చేసినావా? హలో అండి అందరికీ, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నిన్న డిమార్ట్ వెళ్ళాను కదా, ఏమేమి సరుకులు తీసుకొచ్చాను అన్నది మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఓపెన్ కూడా చేయలేదు. మా పిల్లలే ఇంకా కొన్ని ఓపెన్ చేసి తింటా ఉన్నారనమాట. పైన కనిపించే చాక్లెట్లు, బిస్కెట్లు అలాంటివి. ఇప్పుడైతే ఓపెన్ చేసి మేము ఏమేమి కొన్నాం అన్నది మీకు కూడా చూపించేస్తాను ఫ్రెండ్స్. ముడి చాలా బలంగానే వేసినాడు మీ డాడీ. తీస్తావా నువ్వే? ఇడే పెడతావా ఫోను?
తీస్తా.
నువ్వే తీస్తావా? కనిపిస్తుందా?
ఉమ్.
ఇక్కడికన్నా రా మరి.
ఇప్పుడు వీడియో తీస్తున్నావు కదా, ఇప్పుడు వీడియో తీస్తున్నావు కదా, ఎట్టా ఉన్నీలే.
ఆ? సరేలే.
వాయిస్ ఇస్తావు కదా.
వాయిస్ ఏమి ఇవ్వను, డైరెక్ట్ మాట్లాడతా ఇంకా. మళ్ళీ ఆడ వాయిస్ ఇచ్చేది, అందుకే క్లియర్ వస్తుంది. అవసరం కట్ చేయి. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి వడియాలు. మొత్తం అన్నీ కింద వేస్తాను. మేము యూజ్ చేసే ఏరియల్ సర్ఫ్. మామూలుగా నాకు సర్ఫ్ ఎక్సెల్ ఇష్టము. ఏంది ఇది ఇట్లుంది? ఇదేమో గులాబ్ జామున్. తొందరగా వీడియో తీయాలి, బయటకు వెళ్ళారనమాట మా ఆయన బాబుని ఎత్తుకొని. మళ్ళీ వాడు వచ్చినాడంటే ఇంక అన్నీ లాగేస్తాడు. ఇది గులాబ్ జామున్ అండి. నాకు గులాబ్ జామున్ అంటే చాలా ఇష్టము. సేమియా ప్యాకెట్. ఏం వాటర్ అయినాయా? ఇది బాస్మతి రైస్. రోజనా అంటే ఏదో మొన్న ఒక రకం తెచ్చినాము, ఇప్పుడు ఒక రకం తీసుకొచ్చినాము. ఎందుకంటే మనం కలర్ రైస్ బిర్యానీ ఎక్కువ చేస్తుంటాం కదా మామూలుగా నేను. ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రెండ్స్, ఇదే అనుకుంటా వాటర్ అంతా వచ్చేసింది బయటికి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలా. ఇంక ఇది ధనియాల పొడి. ఇంకా మేము ఎప్పుడు యూజ్ చేస్తే మైసూర్ శాండల్ సోప్స్, ఎప్పుడు యూజ్ చేస్తే ఫ్రీడమ్ ఆయిల్.
అదేది?
ఇదేమో షుగరు. ఇది స్వీటీ కోసం సోపు. అన్నీ చూపెడతాను.
లేదే అది.
ఏంటి?
మనం ఒకటి కొన్నాము కదా.
ఇవి స్పూన్స్ బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను, అంటే కర్రీస్ లేకి వాటికి ఉంటుంది కదా అని. ఒకసారి చూడు ఫేస్ క్లారిటీ ఉందా లేదా.
ఉందిలేమ్మా.
ఇవేమో కిట్ క్యాట్స్ ఈ పిల్లలకి. మొన్న fair and lovely face wash తీసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ మా ఆయన ఫేర్ అండ్ లవ్లీ అయితే తీసుకొని వచ్చారనమాట నేను చెప్పినప్పుడు. ఎలాగో ఉంది కదా అందుకనేసి మళ్ళీ వైట్ టోన్ అయితే తీసుకున్నాను. నేను బీబీ వైట్ టోన్ యూజ్ చేస్తాను కదా, స్విన్స్ ఏంది స్పిన్స్ కాదు అది, ఏదో ఓన్లీ వైట్. ఎప్పుడు బూస్ట్ తాగి తాగి బోర్ కొడుతుందని చెప్పేసి టీ తీసుకున్నాను. కాఫీ, గ్రాండ్ కాఫీ అంట, ఏదో టాటా వాళ్ళది, చూద్దామని చెప్పి తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఏందబ్బా ఇవి గసగసాలు ఏదో అంటారు చూడండి ఫ్రెండ్స్, అవి ఆవాలు. ఇది వచ్చేసి జాము బ్రెడ్ పైకి ఎప్పుడైనా. ఇంక ఇవి కర్పూరము దేవుడికి, ఇంక ఇది ఆల్రెడీ ముందే చెప్పేసిన కదా.
కర్పూరం అవి నేను కలకండలు అనుకున్నా.
కర్పూరం ఏం కలకండి అనుకున్నావా? ఇయర్ బడ్స్, ఇవి సొంపు, ఇది జీలకర్ర,
మష్రూమ్ తిన్న ఉండేవి లేవే.
ఇది వచ్చేసి రసం పొడి. ఫాస్ట్గా చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ ఎందుకు సరుకుల వీడియో కూడా ఇంత లెంత్ తీసింది అనుకుంటారని. ఇంక ఇవి నట్స్, విత్తనాలు. ఏంటంటే ఇవి కలింగరకాయలు, వాటర్ మిలన్ విత్తనాలు అండి, బాగుంటాయి టేస్ట్ అని చెప్పి తీసుకున్నాను తినడానికి. ఇవి బ్లాక్ ఖర్జూరం, ఇవి కూడా పిల్లలకి ఇస్తే హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంక ఇది మేము ఎప్పుడు యూజ్ చేసే బూస్ట్, మేము యూజ్ చేసే క్లోజప్ పేస్ట్. మీ టూత్ పేస్ట్లో ఉప్పు ఉందా? పోజ్ బాగుందా?
బాగుంది.
ఇది కూడా స్పూను. ఎక్కడ ఇన్ని పడిపోయినాయి. ఇవి ఆలుకలు, మామూలుగా పాయసం లేక అన్ని వేయడానికి. ఇవి అప్పడాలండి, ఈసారి ప్లెయిన్ కాకోకుండా మసాలా అప్పడాలు అయితే తీసుకున్నాను. అది కూడా మా ఆయననే లేండి, మసాలా అప్పడం తీసుకుందాం బట్టి బాగుంటుంది అంటే సర్లేని తీసుకున్నాను. ఇవి చాక్లెట్స్ ఏవో పప్పర్మెంట్లు. ఇవి చిన్నప్పుడు డబ్బాలలో పెట్టి అమ్ముతున్నారు మా స్కూళ్ళ దగ్గర, ఇప్పుడు ఇట్లా ప్యాకెట్లలో వస్తున్నాయి, కలర్ కలర్ వెండి. ఇంకా ఇంతేనా? ఇంకా తీసినారు ఫ్రెండ్స్ మా పిల్లలు అన్నీ బయటికి. నీ షూలే కట్ చేయి చూపించినాను కదా ఫ్రెండ్స్ షార్ట్ వీడియోలో. మా లెక్కి కోసం ఇవి, ఇంకా పాప కోసం ఇవి అన్నమాట. ఇవి పాప కోసం తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మేము ఇది డిమార్ట్లో konna sarukulu ఇవే అన్నమాట. కాస్ట్ చెప్తే మాత్రం నిజంగా మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు, కానీ నేను చెప్పదలుచుకోలేదు. ఏదేమైనా సరే కిరాణా కొట్లో కొనేదే బెస్ట్. ఇలా డిమార్ట్లకి మాల్స్కి అయితే అస్సలు వెళ్ళకూడదు. ఎంతింత రేట్లు వేసేస్తున్నారంటే మామూలు కూడా కాదనమాట. నెక్స్ట్ టైం అయితే నేను ఖచ్చితంగా మా ఆయన్ని బయట నుంచి తీసుకురమ్మంటాను, కిరాణా షాప్ నుంచే తీసుకురమ్మంటాను. ఎంత రేట్లు అండి బాబోయ్, మామూలు రేట్లు కాదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ అండ్ షేర్ కామెంట్ మీరు ఏమి ఇచ్చినా సరే నాకు చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.